నా కుమారుడిని చంపిన వారికి శిక్ష పడాలి అంటూ తల్లిదండ్రులు ఆవేదన. శనివారం గోవిందప్ప తన కుటుంబ సభ్యులతో కలిసి ఆలూరు పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించి నిరసన చేపట్టారు. కర్నూలు జిల్లా ఆలూరు మండలం అరికెర గ్రామానికి చెందిన కుప్పగల్లు పాండురంగ సన్ ఆఫ్ కుప్పగల్లు గోవిందప్ప, 29 సంవత్సరాలు అనే వ్యక్తి మద్యం సేవించి భార్య తిరుమలమ్మ పుట్టింటికి వెళ్లి వారి కుటుంబ సభ్యులతో గొడవ పడ్డారని, ఈ సమయంలో మేడపై నుంచి జారిపడి మరణించాడు అంటూ భార్య తిరుమలమ్మ, వారి కుటుంబ సభ్యులు దొంగ ఆరోపణలు చేశారు అంటూ గోవిందప్ప తెలిపారు.
ఏ ఊరు మీది?
మా ఊరు అరికేరు సార్.
ఎందుకు వచ్చినారు మీరు ఇక్కడికి?
ఇక్కడ నా కొడుకుని నా కోడి ఇట్లా ఇంటికి ఇట్లా మూసుకొని ఇట్లా రాత్రి 9 నుంచి 10 గంటల వరకు నా కొడుకుని వాళ్ళ ఇంట్లోనే కూర్చోబెట్టుకొని మాట్లాడి గలాట తీసుకొని కేసి వాక్యం చేసుకొని కేసి నా కొడుకుని చంపి చంపి మరి మాకు తెలియకున్నట్ల తీసుకొచ్చి ఆలూరు తీసుకొచ్చేసి మరి మాకు ఫోన్ చేయకున్నట్ల ఆలూరులోకి వచ్చినాక మా పిల్లోళ్ళు ఇద్దరు వచ్చింటే మా పిల్లోళ్ళ దగ్గర మీ వాళ్ళు ఫోన్ చేయండి, మేము ఇంటికి పోతామని అప్పుడు అట్లా చెప్పి అక్కడే ఉంది. అక్కడ ఉంటే మా పిల్లలు మాకు ఫోన్ చేసింటే పొద్దున్న మేము పోయినాం సార్, ఉరికోసలు పెట్టినారని మాకు పొరపాటు చెప్పినారు. నా పిల్లోడిని అక్కడే ఇంటి దగ్గర వాళ్ళ ఇంటి దగ్గరే చంపేసినారు సారు. మాకు ఎవరు న్యాయం చేయలేదు. మన ఎట్లా మన తిరుమలమ్మ, రాజమ్మ, నాకు వన్నూరమ్మ, మంత్రాలయం నాగరాజు, వాళ్ళ అన్న శ్రీనివాసులు, దీంతో 5 మంది ముద్దాయిలు నా కొడుకుని చంపేసినారు సార్. వాళ్ళ ఇంట్లోనే చంపేసినారు.
ఏ ఊరు మీది?
అరికేరు సార్.
ఇప్పుడు ఎందుకోసం వచ్చినారు మీరు స్టేషన్ దగ్గరికి?
మాకు న్యాయం ఎవరు చేయలేదు కదా, ఇంకా ఇంతవరకు సరి తీసుకోలేదని మేము మరి న్యాయం చేయాలని అడిగినకి వచ్చినాం సార్.
ఈ బాబుని గ్యారెంటీ ఉంచుకుంటుంది అన్నది ఏమి? ఇంకా తండ్రినే చంపినాక పిల్లోని ఎట్లుండిస్తుంది? ముద్దాయి వీడు సాక్షి మాకి. మా అమ్మ చంపింది, మా నాన్నని గొడ్డలితో నరికింది అంటాడు. మాకు వీడే ఆధారం మాకు. ఇప్పుడు తల్లిదండ్రులు లేకుండా పిల్లోడే ఈ వయసు తండ్రి లేడు, తల్లి లేదు మాకు. ఇంక అవ్వ తాతకి వీడే ఒక కొడుకు వాళ్ళకి. ఇప్పుడు నుంచి వీడిని తీసుకొని వీడిని ఏమని చేయాలని చూస్తుంది తిరుమలమ్మ.
ఇది రాజమ్మ, వన్నూరమ్మ, శ్రీనివాసులు, మరి నాగరాజు, మరి తిరుమలమ్మ ఐదు మంది ప్లానింగ్ చేసి ఇంట్లో పిలుచుకొని చంపేసినారు సార్. బయటికి పడేసి మరి అయినాక నీళ్ళతో కడిగి సొప్పుకున్నట్లు ఫోన్ చేసి, మాకు ఫోన్ కానీ రాలేదు సార్. మరి వేరే వాళ్ళు చెప్పినప్పుడే మాకు తెలిసింది. అందుకోసమే ఇంకా వేరే మా ఇంట్లో ఎవరినైనా పిలుచుకొద్దామని పోయేసరికి ఆటో వేరే వాళ్ళు పిలిపించుకొని ఆటోలోకి వేసుకొని పోయినారు సార్. మరి మా ఆసుపత్రికి వచ్చి మరి మీ వాళ్ళు పిలిపించుకొని రా, మా ఇంటికి వెళ్ళిపోతామని చెప్పినారు సార్. చెప్పినాక ఇది మరి మా అందరూ మా వాళ్ళు వచ్చేంత వరకు రాలేదు సార్ వాళ్ళు.
ఇప్పుడు ఈ పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చినారు మీరు?
మాకు న్యాయం చేయలేదు సార్ ఇంతవరకు. న్యాయం అయిపోయేంత వరకు మేము పోం సార్. న్యాయము మాకు ఇప్పుడు మా ఆయన కొడుకుని అడుగుతున్నారు సార్ వాళ్ళు. అడిగితే ఇప్పుడు వాడిని పిల్లల్ని చంపాలని చూస్తున్నారు సార్ వాళ్ళు. కానీ మా ఆయననే చంపినప్పుడు వాడిని ఏంటి ఉన్నారు సార్ వాళ్ళు. అందుకే ఇంక మేము వచ్చినాం సార్ పోలీస్ స్టేషన్.
మీరు ఆ అబ్బాయిని మీ దగ్గరే పెట్టుకోవాలని, వాళ్ళకి ఇవ్వకూడదని.
అవును సార్.